Sunrisers Hyderabad Lucknow Super Giants మధ్య జరిగిన మ్యాచ్లో అభిషేక్ శర్మతో గొడవ పడినందుకు దిగ్వేష్ రతికి కఠినమైన శిక్ష ఎదుర్కొంటున్నాడు. దిగ్వేష్ రతిపై బీసీసీఐ ఒక మ్యాచ్ నిషేధం అయితే విధించింది. గుజరాత్ టైటాన్స్లో జరిగిన మ్యాచ్లో అతను ఆడలేడు. దీంతో పాటుగా దిగ్వేష్ మ్యాచ్ ఫీజులో యాభై శాతం కూడా తగ్గించబడుతుంది. Abhishek Sharma తన మ్యాచ్ ఫీజులో ఇరవై ఐదు శాతం కూడా కోల్పోవాల్సి వస్తుంది. మైదానంలో Abhishek Sharma, దిగ్వేష్కి మధ్య తీవ్ర వాగ్వాదం జరిగిన సంగతి మనందరికీ తెలిసిందే. పరిస్థితి ఎంతగా దిగజారిందంటే టీం మెంబర్స్ అండ్ ఎంపైర్స్ వచ్చి జోక్యం చేసుకుని ఇద్దరిని శాంతపరచాల్సినంత కఠినమైన పరిస్థితి నిన్న గ్రౌండ్లో కనిపించింది. అభిషేక్ శర్మతో గొడవ పడినందుకు దిగ్వేష్ భారీగా శిక్ష అనుభవించాల్సి ఉంటుంది. దిగ్వేష్పై బీసీసీఐ ఈ మ్యాచ్ నిషేధం విధించింది. గుజరాత్ టైటాన్స్తో జరిగే మ్యాచ్లో దిగ్వేష్ అయితే ఇక ఆడలేడు. దీంతో పాటుగా దిగ్వేష్ మ్యాచ్ ఫీజులో యాభై శాతం కూడా తగ్గించబడుతుంది. దిగ్వేష్పై చర్యలు తీసుకోవడం ఇదే మొదటిసారి అయితే కాదు. దీనికి ముందు కూడా లక్నో స్పిన్నర్స్తో తన ప్రవర్తన కారణంగా మ్యాచ్ ఫీజును కోల్పోవాల్సి వచ్చింది. దిగ్వేష్ ఇప్పుడు మొత్తం ఐదు డీమెరిట్ పాయింట్లు కలిగి ఉన్నాడు. దీని కారణంగా దిగ్వేష్ ఇప్పుడు ఒక మ్యాచ్ నిషేధాన్ని కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే దిగ్వేష్తో పాటు అభిషేక్ శర్మపై కూడా చర్యలు తీసుకుంది బీసీసీఐ. అభిషేక్ మ్యాచ్ ఫీజులో ఇరవై ఐదు శాతం వరకు తగ్గించారు. అయితే Digvesh Rathi వేసిన ఎనిమిదో ఓవర్లో అభిషేక్ శర్మను క్యాచ్ అవుట్ చేశాడు. ఈ ఓవర్లో మూడో బంతి Abhishek Sharma భారీ షాట్ ఆడేందుకు ప్రయత్నించి వికెట్ పారేసుకున్నాడు. సెట్ అయిన బ్యాటర్ అవుట్ అవడంతో దిగ్వేష్ వైల్డ్గా రియాక్ట్ అయ్యాడు. తన ట్రేడ్ మార్క్ సిగ్నేచర్ స్టైల్లో సెలబ్రేషన్స్ చేసుకున్నాడు. ఈ క్రమంలోనే కాస్త ఓవర్గా రియాక్ట్ అయిన దిగ్వేష్ బయటికి వెళ్ళిపోవాలంటే సైగలు చేశాడు. అది నచ్చని Abhishek Sharma అతని పైకి దూసుకు వెళ్లే ప్రయత్నం చేశాడు. దిగ్వేష్ కూడా అతనికి సమాధానం చెప్పే ప్రయత్నం చేయడంతో గట్టిగానే వాగ్వాదం జరిగింది ఇద్దరి మధ్య. అంపైర్లు, ఇతర ఆటగాళ్లు జోక్యం చేసుకుని ఇద్దరిని అడ్డుకున్నారు. ఐపీఎల్ నిబంధనలను ఉల్లంఘించిన నేపథ్యంలో ఈ ఇద్దరికి అయితే మ్యాచ్ ఫీజులో కోత విధించడంతో పాటు ఒక మ్యాచ్ నిషేధం కూడా దిగ్వేష్పై వేయడం జరిగింది. అయితే వాగ్వాదం తర్వాత Abhishek Sharma ఏమన్నాడో చూద్దాం. మ్యాచ్ తర్వాత తాము మాట్లాడుకున్నామని, ఇప్పుడు అంతా బాగానే ఉందని స్పష్టం చేశాడు. దిగ్వేష్ వేసిన ఎనిమిదో ఓవర్లో క్యాచ్ అవుట్ అయ్యాను. ఈ ఓవర్లో మూడో బంతిని భారీ షాట్ ఆడే ప్రయత్నం చేశాను. అయితే వెంటనే వికెట్ కోల్పోవాల్సి వచ్చింది. సెట్ అయిన బ్యాటర్ అవుట్ అవడంతో ఏ బౌలర్ అయినా అలాగే రియాక్ట్ అవుతాడు. తన ట్రేడ్ మార్క్ సిగ్నేచర్తో కొంచెం సెలబ్రేషన్ చేసుకునేందుకు ప్రయత్నించాడు. ఈ క్రమంలోనే కాస్త ఓవర్ రియాక్ట్ అయినట్టు నాకు అనిపించింది. అయితే తాను బయటికి వెళ్ళిపోవాలంటూ చేసిన సైగలు తనకు నచ్చలేదని, అయితే ఈ క్రమంలోనే తన వద్దకు నేను కూడా కొద్దిగా అగ్రెసివ్గా వెళ్ళడం జరిగిందని Abhishek Sharma చెప్పుకొని రావడం అయితే జరిగింది. అయితే ప్రస్తుతం ఇద్దరి మధ్య సఖ్యత బాగానే ఉందని, ఆ గొడవ కారణంగా ఇద్దరి మధ్య గ్యాప్ అయితే ఏం ఏర్పడలేదని Abhishek Sharma అయితే స్పష్టం చేయడం జరిగింది.
Subscribe to One India and never miss an update.